రస హృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కేరళ జానపద కథలు పంతొమ్మిదో కథ చెప్పుకుంటున్నాం. ఇది నిన్నటి కథకి తరువాత భాగం. అంటే ముత్తస్సు నంబూద్రి కథ. ముత్తస్సు నంబూద్రి చేసిన కొంటె కోణంగి పనులు, దానికి సంబంధించి ఇంకో నాలుగు కథలు ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ముత్తస్సు నంబూద్రి కేరళలోనే ఒక యాత్రకి బయలుదేరతాడు ఒకసారి. అలా యాత్రకు బయలుదేరి వెళ్తూ వెళ్తూ ఒకరోజు సాయంకాలం అంబలప్పూయ శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్తాడు. అక్కడ చేరుకునేటప్పటికి పగలంతా నడిచున్నాడేమో, బాగా అలసిపోతాడు. సాయంత్రం అవుతుందన్నమాట. ఆ గుడి కోనేట్లో స్నానం చేసి వచ్చి గుడి మండపం దగ్గర కూర్చుంటాడు. ఆ రోజుల్లో బ్రాహ్మలకు దేవాలయాల దగ్గర భోజన ఏర్పాట్లు ఉండేవి. అంటే ఎవరైనా ఒక బ్రాహ్మడు పొరుగురు నుంచి వాళ్ళ ఊరు వస్తే గుడి దగ్గర భోజనం పెట్టేవారు అతనికి. అంచేత అంబలపోయే శ్రీకృష్ణ దేవాలయం దగ్గరికి వెళ్ళి స్నానం చేసిన తర్వాత ఆ మండపంలో కూర్చుంటాడు. పూజారి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. పూజారి అప్పుడే తిడుపల్లిలోంచి బయటకు వస్తాడు. తిడుపల్లి అంటే వంటశాల అన్నమాట. ఆ గుడి వంటశాల నుంచి దేవుడికి నైవేద్యం వండి దాన్ని పట్టుకుని అతను వస్తాడు. ఈ నైవేద్యంలో ఏం తీసుకొస్తాడంటే ఆ రోజు అప్పాలు వండుకుని తీసుకొస్తాడు. అప్పాలంటే మీ అందరికీ తెలుసు కదా, వరిపిండి బెల్లం కలిపి చేస్తారు అప్పాలు. ఆ పూజారి రావటమే ఆ నైవేద్యం పుచ్చుకు వెళ్తూ ఉంటాడు. ఆ పూజారి ఏం చేస్తుంటాడంటే సాధారణంగా నైవేద్యం అయిన తర్వాత ఆ నైవేద్య ప్రసాదాన్ని ఎవరికి పెట్టకుండా తన ఇంటికి పట్టుకెళ్ళిపోతూ ఉంటాడు దొంగతనంగా. ఇదంతా కూడా ముత్తాస నంబూద్రికి తెలుసు. అంచేత తను ఏం చేస్తాడంటే ఆ పూజారితో వాదన పెట్టుకుని అతనితో ఒక పందెం పెట్టుకుంటాడు. ఏంటంటే తను ఒక రెండు వందల అప్పాలు తినగలను అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు పూజారి ఏమంటాడంటే ఎవరో తినలేరు, ఎవరైనా తింటే ఒక పాతిక అప్పాల వరకు తినగలరు, బాగా తినేవాళ్ళు అయితే పాతిక అప్పాలు తింటారు, అంతకన్నా ఎక్కువ తినలేరు అంటే, లేదు లేదు నేను రెండు వందల అప్పాలు తింటాను, కావాలంటే పందెం కాద్దాం అంటారు. ఇద్దరు కూడా సరే సరే అని అనుకుంటారు. అనుకున్న తర్వాత పందెం ఎంత కాద్దాం అంటే ఐదు నాణ్యాలు కాద్దాం అంటారు. అంటే ఆ రోజుల్లో నాణ్యాలు ఉండేవి. ఐదు నాణ్యాలని పందెం కింద కాసుకుందాం అంటారు. సరే అంటారు. అన్న తర్వాత పూజారి వెళ్ళి దేవుడికి నైవేద్యం పెట్టి అప్పాలను మళ్ళీ బయటికి తీసుకొస్తాడు. తీసుకొస్తే ఆవురు ఆవురమంటూ మన ముత్తాసు నంబూద్రి ఒక పదిహేను అప్పాలు తింటాడు. పదిహేను తిన్న తర్వాత ఏమంటాడంటే నాకు పొట్ట నిండిపోయింది, ఇంక నేను తినలేను అని చెప్తాడు. అయితే నువ్వు ఓడిపోయావు కాబట్టి నాకు ఐదు నాణేలు ఇవ్వు అని చెప్పేసి ఆ పూజారి ఈ ముత్తసు నంబూద్రిని అడుగుతాడు. అడిగితే అప్పుడు ముత్తసు నంబూద్రి ఏం చెప్తాడంటే, నాకు డబ్బులు లేవు, నేను ఇవ్వను అంటాడు. అదేంటి నువ్వు పందెం కాసావు కదా, నువ్వు ఆ డబ్బులు ఇవ్వకుండా నిన్ను ఇక్కడి నుంచి కదలను నేను అంటాడు. ఏంటి నీకు డబ్బులు ఇచ్చేది, నేను ఇవ్వను అంటాడు ముత్తసు నంబూద్రి. అంటం కాకుండా అతన్ని డబా ఇస్తాడు. ఏమనంటే, నువ్వు ఈ గుళ్ళో పూజారిగా పనిచేస్తూ ఆ వంటశాలలో దేవుడికి నైవేద్యాన్ని వండి దేవుడికి నైవేద్యం పెట్టి దేవుడు ఆరగించిన తర్వాత ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా భక్తులు పెట్టకుండా ఇంటికి పట్టుకెళ్ళిపోతున్నావు. అప్పాలు పాయసం దేవునికి నైవేద్యం పెట్టడం బాగానే ఉంది కానీ నువ్వు మాత్రం పట్టుకుపోతున్నావు అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతూ అరుస్తూ మాట్లాడుతూ అతను డబాయిస్తాడు. ఇంకా ఇదేదో అలరయ్యేటట్టుందని చెప్పేసి వీడు చూస్తే నా గుట్టు రట్టు చేసేటట్టున్నాడు అని పూజారి నోరు మోసుకుని తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ముత్తసు నంబూద్రి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇప్పుడు ముత్తసు నంబూద్రికి సంబంధించిన ఇంకో చిన్న కథ మనం చెప్పుకుందాం. ముత్తసు నంబూద్రి వారియర్ కథ. వారియర్ అంటే అది కేరళలో ఒక కులం. ఆ కులస్తులు ఎక్కువ దేవస్థానాల్లో పనిచేస్తూ ఉంటారు. ఒక వారియర్ కులస్తుడు ముత్తసు నంబూద్రి ఉండే ఊళ్ళో ఉన్న గుడికి అధికారిగా ఉంటూ ఉంటాడు. అతను ప్రతిరోజు గుడి దగ్గర వంటికి నూనెను మర్దనా చేయించుకుని ఆ గుడి కోనేట్లో స్నానం చేసి గుడి తిరుప్పల్లిలో వండిన భోజనాన్ని ఆరగిస్తూ ఉండేవాడు. తన కోసం ప్రత్యేకంగా పాయసాన్ని కూడా తయారు చేయించుకునేవాడు. ఒకరోజు ముత్తసు నంబూద్రి ఏం చేస్తాడంటే ఆ గుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్తే ఈ వారియరు చక్కగా ఒంటికి నూనె పట్టించుకుని నలుగు పెట్టించుకుంటూ ఉంటాడు. ముత్తాసు నంబూద్రిని చూస్తాడు, ఏమీ మాట్లాడ్డు. ముత్తాసు నంబూద్రి కూడా అక్కడికి వెళ్తాడు కానీ ఏమీ మాట్లాడ్డు. తను ఏం చేస్తాడంటే స్వతంత్రంగా సొరవగా అక్కడ ఉన్న పళ్ళెంలోని నలుగు పిండిని నూనెని తీసుకుని తిని కూడా ఒంటికి పట్టించేసుకుని రుద్దుకుని చెరులో స్నానం చేసి గబగబా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే వారియర్ ఇదంతా కోపంగా చూస్తూ ఉంటాడు, ఏమీ మాట్లాడడం. నంబూద్రి కూడా ఏం మాట్లాడకుండా ఆ వంటశాల దగ్గరికి వెళ్ళిపోతాడు. వంటశాల దగ్గరికి వెళ్ళి అక్కడున్న స్త్రీని భోజనం వడ్డించమ్మా అంటాడు. ఆవిడ భోజనం అంతా వడ్డిస్తుంది, కానీ పాయసాన్ని వడ్డిస్తాం. పాయసాన్ని వడ్డించలేదన్నది అతను గ్రహించి ఆ అమ్మాయిని అడుగుతాడు, పాయసం ఎందుకు వడ్డించలేదని. పాయసం మీకు కాదండి, పాయసం ఒక్క వారియర్ గారి కోసమే తయారు చేసాము, అది వారికే పెట్టాలి, కర్మ వాళ్ళు ఎవరికి వడ్డించము అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తుంది.
వెంటనే ముత్తస్సు నంబూద్రి ఏమంటాడంటే, వారియర్ గారు చెప్తేనే నేను ఇక్కడికి వచ్చాను, ఆయన ఈ గుడి కోనేటి దగ్గర ఒంటికి నూనె రాయించుకుని నలుగు పెట్టించుకుంటున్నారు, స్నానం చేశాక వస్తా అన్నాడు, నా స్నానం అయిపోయింది, అంచేత మీరు వెళ్ళి భోజనం చేస్తూ ఉండండి అన్నాడు. అంచేత నేను భోజనానికి వచ్చాను, భోజనం పెట్టు. ఈ పాయసం గురించి కూడా నాకు ప్రత్యేకంగా చెప్పాడు, పాయసాన్ని తప్పకుండా భుజించండి, పాయసం మీకోసమే చేయించానని చెప్పాడు నాకు, అంచేత ఆ పాయసాన్ని కూడా వడ్డించు అంటాడు. అప్పుడు అక్కడ ఉన్న వంట మనిషి కూడా ఆ అమ్మాయికి చెప్తాడు, అయితే పాయసం పెట్టు ఆయనకి అని చెప్తాడు. ముత్తస్సు నంబూతిరి ఏం చేస్తాడంటే చక్కగా భోజనం చేసి ఆ పాయసం మొత్తం తాగేస్తాడు, కొంచెం కూడా వారియర్ కోసం ఉంచకుండా. అంతలోకి ఆ వారియరు స్నానం ముగించుకుని వచ్చి భోజనం వడ్డించమంటాడు. భోజనం వడ్డించమంటే వడ్డిస్తారు. పాయసం ఏది అంటాడు. పాయసం మీరు చెప్పారంట, ఆయన ఎవరో అతిథి వచ్చాడు కదా, అంచేత ఆయనకి పాయసం వడ్డిస్తే మొత్తం పాయసం అంతా తినేశాడు, అంచేత మీకు వడ్డిస్తాకి పాయసం లేదు అని చెప్పేసి చెప్తారు. చెప్తే అతిథి ఎవరబ్బా అని చెప్పేసి చూస్తే ఈ ముత్తస్సు నంబూద్రి. ఇంక ఒక్కసారిగా వారియరు ఒంటికాల మీద లేచి చిందులు తొక్కి బలికప్పురాలో విశ్రాంతి తీసుకుంటున్న ముత్తాస నంబూద్రి దగ్గరికి వెళ్తాడు. బలికప్పుర అంటే బలిపీఠం ఉన్న ఆ షెడ్ అనమాట. అక్కడికి వెళ్ళి ఈయన తినేశాడు కాబట్టి చక్కగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా పాయసం అంతా తాగేసావు, మళ్ళా ఏంటని అడిగితే, నేను నిన్ను పాయసాన్ని తినమని చెప్పానని చెప్పావంట, నేనేమైనా చెప్పానా నీకంటే, నేను నువ్వు చెప్పావని చెప్పలేదయ్యా బాబు, నేను యోనిపల్లి సంకం వారియర్ చెప్పాడు, ఆయన నన్ను తినమన్నాడు, ఆ పిచ్చోడు నీకు అలా చెప్పుంటాడు. యోనిపల్లి సంకు వారియర్ గురించి తెలుసా మీకు? ఆయన అష్టాంగ హృదయాన్ని రచించాడు మన మలయాళ భాషలో. సంస్కృతంలో అయితే ఆ గ్రంథాన్ని వాగ్భట్టాచార్యుడు అని ఆయన రాశాడు. ఈ అష్టాంగ హృదయంలో ఈ యోనిపల్లి సంకు వారియర్రు నాకు చెప్పాడు ఏమని, పాయసం రోజు ప్రతిరోజు తాగమని, అంచేత నేను వీళ్ళకి పాయసం పోయమని చెప్పాను, పోశారు, తాగేశాను అంటాడు. ఇంక వీడితో వాదించి లాభం లేదని చెప్పేసి వారియరు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ముత్తాస నంబూద్రికే సంబంధించి ఇంకో కథను కూడా చెప్పుకుందాం. ఇది మూసీ కథ, ముత్తాస నంబూద్రి మరియు మూసీ కథ. వైకం దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరులో ఓ వృద్ధుడైన నంబూద్రి ఉంటాడు. బాగా వృద్ధులైన నంబూద్రిని మూసి అని చెప్పేసి గౌరవంగా పిలుచుకోవటం ఈ కేరళ రాష్ట్రంలో అలవాటు. అందుచేత ఒకరోజు ముత్తాస నంబూద్రి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడున్న గేట్లను గట్టిగా తోసుకుని లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత గట్టిగా అరుస్తాడు, ఇక్కడ ఎవరో లేరా అంటూ. అప్పుడు ఆ ఇంటి తెవరపురాలో అంటే వరండాలో, ఆ వరండాలో ఒక మూసి కూర్చుని ఉంటాడు. అతను లెగిసి వస్తాడు చిరాగ్గా ఇతని అరుపులకి. ఏంటి నువ్వెవరు, ఏం కావాలి అని అడుగుతాడు. అడిగితే ఇతను, నేను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి, నేను చాలా దూరం నుంచి వస్తున్నాను, ఈరోజు మా తల్లిగారి తద్దినము, నా దగ్గర చాలా డబ్బు ఉంది కానీ తద్దినం పెట్టితకి నాకు ఏర్పాట్లు చేసేవాళ్ళు, వంట చేసి భోజనం పెట్టేవాళ్ళు ఎవరూ లేరు, అంచేత మీ ఇంట్లో మీరు చేయించి పెడితే మీకు చాలా ధనం ఇస్తాను అని చెప్పేసి ముత్తస్సు నంబూద్రి చెప్తాడు. చెప్తే ఆ మూసి ఏమనుకుంటాడంటే, అబ్బో మంచి బేరమే తగిలింది, ఇవాళ ఈ తద్దినానికి పెట్టిస్తే మనకి మంచి సంభావన కూడా వస్తుంది అని చెప్పి వెంటనే ఇంట్లో ఉన్న తన భార్యను పిలిచి, మనకి ఈ అతిథి వచ్చాడు, ఈయనకి మంచి పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టాలి ఇవాళ మనం, నువ్వు అందుకు తగిన ఏర్పాట్లన్నీ చూసుకో అని చెప్పేసి భార్యకి చెప్తాడు ఆ మూసి. అలా చెప్పి మూసి ఏమంటాడంటే, మీరు వెళ్ళి స్నానం చేసుకుని రండి, ఈ లోపల అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, మా భార్య వంట కూడా చేసేస్తే అని చెప్తాడు. అప్పుడు ముత్తస్సు నంబూద్రి అక్కడి నుంచి వెళ్ళి దగ్గరలో ఉన్న కోనేట్లో స్నానం చేసి వస్తాడు. వచ్చేటప్పటికి మూసి భార్య చక్కగా వంట చేసి పెట్టుంచుద్ది. ఇతను రావటం రావటం ఈ శ్రాద్ధకర్మలు ఏమీ చేయకుండా గబగబా వాళ్ళ నేలకట్టులోకి వెళ్తాడు. నేలకట్టు అంటే వంటిల్లు. ఆ వంటింట్లోకి వెళ్ళి తలుపులు గడవేసుకుంటాడు. గడవేసుకుని లోపలికి వెళ్ళి ఆ మూసి యొక్క భార్య చక్కగా వండిన వంటలన్నీ ఆరగించేస్తాడు. పాయసం గీయసం అన్నీ తినేస్తాడు. ఇలా తింటూ ఉండగా మూసి వస్తాడు. మూసి వచ్చి తలుపు తడతాడు. తలుపు తీవయ్యా, లోపల ఏం చేస్తాను అంటాడు. నేను పనిలో ఉన్నాను, మళ్ళా తీస్తాను తలుపు అని చెప్పేసి మొత్తం అంతా తినేసి పాయసం కూడా తాగేసి ఆ ఎంగిలి చేతి వేళ్ళు నాక్కుంటూ తలుపులు తీసుకుని బయటకు వస్తాడు. బయటకు వచ్చేటప్పటికి మూసి ఆశ్చర్యపోయి, అదేంటి ఇవాళ మీ అమ్మగారు తద్దినం అని చెప్పావు కదా, భోజన ఏర్పాట్లు అన్నీ నేను చేశాను, తద్దినం పెడతా కూడా ఏర్పాట్లు చేశాను, అది పెట్టకుండా వచ్చేసి నువ్వు భోజనం చేసేసావా? ఆ చెప్తూ మర్చిపోయాను, నేను పొరపాటుగా ఇవాళని అనుకున్నాను, ఇవాళ కాదు వచ్చే సోమవారం నాడు మా అమ్మ తద్దినము, అంచేత అందుకని శ్రాద్ధకర్మలు ఏమీ చేయకుండా నేను భోజనం చేసేసాను అని చెప్తాడు. మీ ఇంట్లో భోజనం చాలా బాగుంది, నేను ఇంతకుముందు ఎప్పుడూ ఇంత చక్కటి భోజనం తినలేదు, నభూతో నభవిష్యతి ఇంకా అంటూ చెప్పేటప్పటికి ఆ మూసికి కోపం వస్తుంది. మూసి కోపం వచ్చి గట్టిగా మాట్లాడుతుంటే ఏమీ పట్టినట్టుగా అక్కడి నుంచి మెల్లిగా ముత్తస్సు నంబూద్రి జారుకుంటాడు.
ముత్తస్సు నంబూద్రి మరియు ఆరట్టు పూజ పూరం. ఆరట్టు పూజ అనేది ఒక విలేజ్. ఆ విలేజ్లో పూరం ఉత్సవాలు చేస్తారు. ఆ పూరం ఉత్సవాల్లో ఏనుగుల్ని వాటిని తీసుకొచ్చి ఊరేగించి చాలా ఘనంగా చేస్తారు. ఏనుగులకి చక్కటి అలంకరణలు కూడా చేసి ఊరేగిస్తారనమాట. ఆరట్టు పూజ అనే ఊళ్ళో పూరం ఉత్సవం చాలా ఘనంగా జరుగుతూ ఉండేది. ప్రతి సంవత్సరం ఐదు వందల ఏనుగుల్ని అలంకరించి తీసుకొచ్చి ఆ ఉత్సవంలో ప్రదర్శించేవారు. ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా ఈ పూరం ఉత్సవాలు చూడటానికి వస్తూ ఉండేవారు. ఒకసారి ముత్తస్సు నంబూద్రి కూడా ఆరట్టు పూజ లేదా ఆరట్టు పూయ అని కూడా అనొచ్చు, ఆరట్టు పూయ అనే ఆ ఊరికి వెళ్తాడు. జనం అందరూ కూడా చాలా గొప్పగా కొత్త కొత్త బట్టలు వేసుకుని, స్త్రీలైతే గొప్పగా నగల్ని అలంకరించుకుని వస్తారు. జనం వీళ్ళంతా కూడా ఉత్సవం చూస్తాకి రావటం కాదు, వాళ్ళకున్న నగల్ని ప్రదర్శించడానికి, వాళ్ళకున్న ధనాన్ని ప్రదర్శించడానికి, వాళ్ళు చాలా ధనవంతులు అన్నది ఇక్కడ ఈ ఊళ్ళో, ఈ ఉత్సవంలో జరిగే ఊళ్ళో ప్రదర్శించుకోవటానికి వస్తున్నారు అని ముత్తస్సు నంబూద్రికి అనిపిస్తుంది. అంచేత ఏం చేస్తాడంటే ఆ తర్వాత సంవత్సరం పూర్వం ఉత్సవాలకి మళ్ళీ ముత్తస్సు నంబూద్రి వెళతాడు. వెళ్ళేటప్పుడు తన ఆస్తికి సంబంధించిన పత్రాలు ఉన్న ఒక పెట్టెని తీసుకుని వెళ్తాడు. అందరూ అడుగుతారు ఇతన్ని, ఏంటి ఆ పెట్టి, ఆ పెట్టెలో ఏముందంటారు. ఏమీ లేదు, ఈ పెట్టి నిండా నా ఆస్తికి సంబంధించిన పత్రాలు ఉన్నాయి అని చెప్తాడు. అయితే ఆస్తికి సంబంధించిన పత్రాలు మీరు ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి, ఈ ఉత్సవం దగ్గరికి అని అడుగుతాడు. అంటే నాకు అలంకరించుకుంటాకి కొత్త కొత్త బట్టలు, పట్టుబట్టలు ఇట్లాంటివి ఏమీ లేవు, అట్లాగే నగలు లేవు పెట్టుకుని వస్తాకి, అంచేత నేనేమి నగలు పెట్టుకోలేదు, ఇవి పెట్టుకోలేదు, అంచేత నాకున్న ఆస్తి ఏంటంటే ఈ పొలాలు పుట్రలో వాటికి సంబంధించిన కాగితాలు ఇక్కడ తీసుకొచ్చాను, ఎందుకంటే ఆ పొలాల్ని నేను తీసుకొచ్చి ప్రదర్శించలేను కదా ఇక్కడ, అంచేత వాటి తాలూకు దస్తావేజులు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఈ పెట్టెలో పెట్టి పట్టుకొచ్చాను. మీరు మీ ధనాన్ని మీ కొత్త బట్టల్ని వేసుకుని అందరికీ కూడా ప్రదర్శిస్తున్నారు, అంచేత నేను నా దస్తావేజులను ప్రదర్శిస్తున్నానని చెప్పేసి చెప్తే ఈ ముత్తస్సు నంబూతిరి యొక్క మాటల్లోని వ్యంగ్యాన్ని అర్థం చేసుకుని వాళ్ళు సిగ్గుతో తల వంచుకుంటారు. ముత్తస్సు నంబూదిరికి సంబంధించింది ఇంకో చిన్న కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు ఏంటంటే ముత్తస్సు నంబూద్రి మరియు ట్రావంకూరు రాజావారు. ముత్తస్సు నంబూద్రి ఒకసారి కేరళ రాష్ట్రంలో యాత్రలు చేసుకుంటూ చాలా ఊళ్ళు తిరుగుతూ అలా ప్రయాణం చేస్తూ త్రివేంద్రానికి వెళ్తాడు. త్రివేంద్రాన్నే తిరువనంతపురం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ తిరువనంతపురం రాజుగారు ప్రతిరోజు తన రాజధాని నగరం అయిన తిరువనంతపురంలో ఉన్న అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకుంటానికి వెళ్తూ ఉండేవాడు. వెళ్ళేటప్పుడు ఎలాగ వెళ్ళేవాడు అంటే రెండు గుర్రాలు పూనిన రథం మీద ఆ గుడి దగ్గరికి వెళ్ళేవాడు. కోటలో బయలుదేరి గుడి దగ్గరికి రథం ఎక్కి వెళ్ళేవాడు అనమాట. రాజుగారు రథం వస్తుంటే ఆ దారెంట వెళ్ళే జనం పక్కకు తప్పుకుని చేతులు కట్టుకుని దారికి ఇరువైపులా నిలబడి గౌరవ సూచకంగా రాజుగారికి నమస్కారం చేసుకుని నిలబడేవారు. అక్కడున్న ముత్తస్సు నంబూద్రి ఈ ఆచారం ఏమిటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అక్కడున్న ప్రజల్ని ప్రశ్నిస్తాడు. ప్రశ్నిస్తే వాళ్ళు చెప్తారు, దీన్ని మలయాళంలో ముఖం కట్టల్ అని అంటారు. ముఖం కట్టల్ అంటే రాజుగారికి ముఖం చూపించడం అనమాట. ఇది రాజుగారికి ముఖం చూపించే కార్యక్రమం అని చెప్పేసి చెప్తారు. ఓహో అలాగా అంటాడు ముత్తస్సు నంబూద్రి. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు ముత్తస్సు నంబూద్రి ఆ రాజుగారు వచ్చే దారిలో గుడి దగ్గరలో ఒక చెత్తపుట్టలో కూర్చునుండి తన ముఖాన్ని బయటికి పెట్టుకుని చూస్తూ ఉంటాడు రాజుగారు వెంక. రాజుగారు రథంలో వెళ్తూ వెళ్తూ చూస్తాడు ఇతన్ని. రాజుగారు దృష్టి ఎప్పుడైతే పడిందో అతను తీసుకురండి అని చెప్తే భట్లు వెళ్ళి అతను వెంట పెట్టుకుని రాజుగారి దగ్గర తీసుకొస్తాడు. ఏంటయ్యా నువ్వేంటి ఆ చెత్తబుట్టలో తలకాయి బయటకు పెట్టుకుని కూర్చున్నావు, విషయం ఏంటి అంటాడు. ఏమీ లేదండి, ఇది ముఖం కట్టల్, నా ముఖం మీకు చూపిద్దామని అట్లా పెట్టుకున్నానండి, ఒళ్ళు కనపడకూడదు, ఓన్లీ ముఖమే కనపడాలనే ఉద్దేశంతో ఆ రకంగా చేశాను. అప్పుడు కానీ మీరు నన్ను చూడరు కదా, మీ ముఖాన్ని నేను చూడాలంటే ఈ ముఖం కట్టల్లో, లేదా నా ముఖాన్ని మీరు చూడాలన్నా ఇదే మార్గం అని చెప్పి ఈ రకంగా చేశానంటే, అప్పుడు రాజుగారు ముత్తస్సు నంబూద్రిని నువ్వు భలేవాడివయ్యా అని నవ్వి అక్కడి నుంచి దర్శనం చేసుకుంటాకి గుడివైపు వెళ్ళిపోతారు. ఇప్పుడు ముత్తస్సు నంబూద్రిది ఇంకో చిన్న కథ చెప్పుకుని ఈరోజు కథని ముగిద్దాము. ఏంటంటే ఆ కథ ముత్తస్సు నంబూద్రి మరియు గుడి ఉత్సవం. అంటే కేరళ రాష్ట్రంలో గుళ్ళు చాలా ఎక్కువ, అలాగే ప్రతి గుడికి ఉత్సవాలు కూడా ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఉత్సవాలు నిర్వహించేటప్పుడు తొల్లాలు, కొరైతి అత్తం, ఆంది అట్టం, పతక్కం అని చెప్పేసి నాటకాలు, వీధి నాటకాలు ఇట్లాంటివి వేస్తూ ఉండేవారు. ఒకసారి తిరుపూర్ణపుర గుడి దగ్గర నలుగురు కళాకారులు నాలుగు వేదికల మీద, వేదిక అంటే స్టేజీ, నాలుగు స్టేజీల మీద చక్కగా పతకం ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ పతకం అనేది ఒక ఏకాంకిక. ఏకాంకిక అంటే సింగిల్ మ్యాన్ స్టేజ్ పెర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు మనం. ఒక వేదిక మీద ఒకే కళాకారుడు వచ్చి నాటకాన్ని ప్రదర్శిస్తాడు, దానిని ఏకాంకిక అంటాం.
ఒకసారి ముత్తస్సు నంబూద్రి వెళ్ళినప్పుడు అక్కడ నాలుగు స్టేజీలు ఉంటాయి. ఈ నాలుగు వేదికల మీద నలుగురు కళాకారులు ప్రదర్శనిస్తూ ఉంటారు. ఒక కళాకారుడు కొంతసేపటికి తన ప్రదర్శన ముగించుకుని వేదిక దిగి పక్కకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ముత్తస్సు నంబూద్రి వెంటనే ఆ వేదిక ఎక్కేస్తాడు. ఎక్కేసి ఒక కిరీటం పెట్టుకుంటాడు, రంగురంగుల బట్టలు వేసుకుంటాడు. వేసుకున్న తర్వాత తన నోటికొచ్చింది ఏదో మాట్లాడేస్తూ ఉంటాడు. అతను మాట్లాడేది లేకపోతే రాగం తీస్తూ పాడేది ఎవరికి ఏమీ అర్థం కాదు. జనం ఏమనుకుంటారంటే నిజంగానే ఒక కళాకారుడు వచ్చేసి ప్రదర్శిస్తున్నాడు అనుకుంటారు. కానీ ముత్తస్సు నంబూద్రి వెటకారంగా కొంటి కోణంగి తనంతో చేస్తున్న పని అని అనుకోరు. ముత్తస్సు నంబూద్రి ఏం చేస్తాడంటే ఆ కిరీటం ఆ రంగురంగుల బట్టలు వేసుకుని తన నోటికి వచ్చింది పాడేస్తాడు. ఏమని? గదపాద పాద గదపాద గదపాద పాద బాధ చాద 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 ముధా కథ కథా కథ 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 కూడ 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 కూడియూడి కూడా అని పాట పాడతాడు. పాడేటప్పటికి జనాలకి అర్థం కాదు, కానీ అతను పాడిన విధానానికి అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. నవ్వుతూ ఉంటే కొందరు వచ్చి అడుగుతారు, ఏమండి మీరు ఇప్పుడు పాట పాడారు కదా, ఆ పాట అర్థం ఏంటి అంటారు. వాళ్ళు ఎర్రోళ్ళారా, ఆ పాట అర్థం నేను చెప్పాలా? నేను చెప్పను, మీరు అడిగితే చెప్తాక నేనేమన్నా మీ శిష్యునా లేకపోతే మీ యొక్క స్టూడెంట్నా అని చెప్పేసి అడుగుతాడు. అడిగేసి వాళ్ళని బుకాయించి అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే అప్పుడు జనాలకు అర్థమవుద్ది, ఈడెవడో వచ్చాడు కొత్తోడు, అసలు కళాకారుడు కాదు ఈడు, తన నోటికొచ్చింది ఏదో అరిసేసి తన నోటికొచ్చినట్టు పాడేసి స్టేజీ దిగి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అందరూ నవ్వుకుంటారు. ఈ విధంగా ముత్తస్సు నంబూద్రి ఎన్ని కొంటి కోణంగి పనులు చేసినా ఎవ్వరి కోపానికి ఎప్పుడూ కూడా గురి అవ్వలేదు. ఎవరు కూడా ఇతన్ని తిడతం కానీ కొడతం కానీ ఇలాంటివి ఏమీ చేయలే. ఎందుకంటే ముత్తస్సు నంబూద్రి యుక్త వయసులో ఉన్నప్పుడు మూకాంబికా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి తిరుమధురాన్ని తిన్నాడు కదా, అంచేత అతనికి అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా లభించి అతను ఎప్పుడూ కూడా అందరినీ నవ్విస్తూ తన కాలాన్ని అలాగా వెళ్ళబుచ్చాడు. చివరి రోజుల్లో అతను తిరువారప్ అనే ఒక గ్రామంలో ఉన్న దేవాలయంలో అధికారిగా పనిచేసినట్లు కూడా చెప్తూ ఉంటారు. ఇది ముత్తస్సు నంబూద్రి కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం. అంతవరకు మిత్రులందరికీ సెలవు. నమస్కారంతో మీ ఆదిశేషు.